Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. మనకు గండా తరువాత ఇంకా ఏ గండాలు ఉండవు. ప్రశాంతంగా షూటింగ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ శరవేగంగా చేసుకోవచ్చు, ధూమ్ధామ్గా ముందుకెళ్ళచ్చు, ఫాస్ట్గా మన సినిమాలు రిలీజ్ చేసుకోవచ్చు అని అనుకుంటూ నేను చాలా ప్లానింగ్ చేసి పూర్తిగా గుండు బాస్ కావచ్చు, బండ్ల అండ్ ప్రీవియస్ కంప్లీట్ చేసిన బాక్స్ ఆఫీస్ విలన్, దాన్ని క్రేజీ సీఎం అని కూడా అంటాము. సో ఈ మూడు ప్రాజెక్టులు కంప్లీట్ చేయడం జరిగింది. మూడు ప్రాజెక్టులు ఇప్పుడు రష్ మన దగ్గర ఉంది. కానీ పోస్ట్ ప్రొడక్షన్ ప్రాసెస్ స్టార్ట్ చేసే ప్రాసెస్లో అవి రీజన్స్ ఏవైనా కావచ్చు. నేను పలానా రీజన్స్ వల్ల ఇవి లేట్ అయ్యాయని చెప్పడం కాదు, కానీ ఎందుకంటే మన ఈసీలో అలాంటి డిస్కషన్ దీనివల్ల లేట్ అయింది, దానివల్ల లేట్ అయిందని కాదు. కానీ మనం చేసే జర్నీ మీకు ఖచ్చితంగా అప్డేట్ అవ్వాలి, ఇక్కడ ఎలాంటి పాటలు పడుతున్నాం అనేది. చిన్న సినిమాలకి ఇబ్బందులు ఉంటాయి, వాటిని మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ప్రాబ్లం వచ్చింది కదా అని చెప్పేసి అక్కడే కూర్చోకూడదు. సో షూటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనము పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనము అంటే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో జరిగేది ఏంటంటే అన్నీ మనమే చేసుకుంటాం. ఎడిటింగ్, డబ్బింగ్ అంటే మన స్టూడియో చెప్పించుకోవచ్చు, కానీ ఎడిటింగ్, దాని తర్వాత ఫర్దర్ వర్క్స్ అన్నీ మనము మన సిస్టంలోనే చేసుకోవాల్సి ఉంటుంది. సిస్టంలో చేసుకోవాలంటే ఏం కావాలి? ఒక పర్ఫెక్ట్ సాఫ్ట్వేర్ కావాలి. సో గండా సాఫ్ట్వేర్ అంటే మా గండా టైంలో ఉన్న సాఫ్ట్వేర్ అది నేను రీఇన్స్టాల్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చిందనమాట. సిస్టమ్ హ్యాంగ్ అవ్వడం, దాని తర్వాత మొత్తం నేను టోటల్ విండోస్ 10 మరలా రీసెట్ చేయించడం, రీసెట్ చేసిన తర్వాత ఇవన్నీ నేను అన్ఇన్స్టాల్ చేయాల్సి వచ్చింది. టోటల్ సాఫ్ట్వేర్లన్నీ అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత అడోబ్ ప్రీమియర్లో మనము చేయాలి అంటే దాన్ని మళ్ళీ రీఇన్స్టాల్ చేయాలి. ఆ రీఇన్స్టాల్ చేసే ప్రాసెస్లో నానా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వాటికంటే ముందు రమణ సిచ్యువేషన్స్ వల్ల నాకు కమ్యూనికేషన్ లేకపోవడం, తను టైం బాగా తినేశాడు. సో దాని తర్వాత ఇప్పుడు రమణ కమ్యూనికేషన్లోకి వచ్చాడు, తను పూర్తిగా ఈ వర్క్లో ఉండడానికి ప్లాన్ చేస్తున్నాడు. అయితే ఇక్కడ సాఫ్ట్వేర్ ప్రాబ్లం వచ్చేస్తుంది. అడోబ్ ప్రీమియర్ ఎన్నిసార్లు ఇన్స్టాల్ చేసినా కూడా గత 3-4 రోజులుగా సతాయిస్తుంది. నేను ఆల్రెడీ ఒక సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేశాను, సక్సెస్ఫుల్గా ఉంది. సో అడోబ్ ప్రీమియర్ ఇక 2-3 రోజులు సెట్ అవ్వకపోతే నేను అనుకున్న సాఫ్ట్వేర్లో మన మూవీని ఎడిటింగ్ స్టార్ట్ చేయించడం జరుగుతుంది. కానీ దాంట్లో ఏంటంటే మనకు ఫిల్మ్ క్వాలిటీ వస్తుందా లేదా అని చిన్న డౌట్ ఉంది. అందువల్ల దాన్ని అంటే సాఫ్ట్వేర్ కొత్త కదా, అందువల్ల దాన్ని పక్కకు పెట్టి అడోబ్ ప్రీమియర్నే చూస్తూ ఉన్నాము. కుదరకపోతే దాంట్లోనే మన వర్క్స్ స్టార్ట్ అవుతాయి. కానీ ఫైనల్గా సినిమా అవుట్పుట్ వస్తుందా లేదా అనేది ఒకసారి రీచెక్ చేసుకొని దాని అప్డేట్ కూడా మీకు ఇస్తాను నేను.
సో చిన్న సినిమాలకి ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాటిని మనం ఛాలెంజెస్గా తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటాం. So as early as possible Gundu Boss total editing work start అవ్వాలని, స్టార్ట్ అవుతుందని కోరుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న ఇబ్బందులు ఈ విషయంలో ఏంటంటే, ఓ 3-4 రోజుల నుంచి రమణ విపరీతంగా సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేయడానికి టెక్నీషియన్ తెస్తున్నాడు. వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు. ఎందుకు ఫెయిల్ అవుతున్నారని వాళ్ళకు తెలియట్లే. అన్ని ఎర్రర్స్ వస్తున్నాయి. దాని తర్వాత నేను నిన్న ఒక అంటే ఓల్డ్ వర్షన్ వేస్తే అది వర్కౌట్ అవుతుందని చెప్తే అది వేసాము. కానీ అది ట్రయల్ పీరియడ్ అని వచ్చింది. ట్రయల్ పీరియడ్ మనము సినిమా అంతా కంప్లీట్ చేసి ట్రయల్ వర్షన్ వస్తే ఫైనల్గా అవుట్పుట్ తీయాలంటే కష్టమవుతుంది కదా. సో అట్లా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎవరైనా కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ ఈ సాఫ్ట్వేర్ రిలేటెడ్ ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయగలిగితే, ఎందుకంటే మనలాంటి టెక్నీషియన్లకి మన చిన్న సినిమాలే ఊపిరి. ఎంతోమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు వాళ్ళ భవిష్యత్తుని పణంగా పెట్టి ఇక్కడ యాక్టింగ్ చేశారు, వర్క్ చేశారు. వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా సినిమాలు బయటకు రావాలి. ఆ సినిమాలు బయటకు వచ్చే ప్రాసెస్లో సాఫ్ట్వేర్ అనేది నాకు చాలా ఇబ్బందికి గురి చేస్తుంది. ఎవరైనా ఈసీలో మన ఫ్యామిలీ మెంబర్స్ ఈ సాఫ్ట్వేర్ రిలేటెడ్ కొంచెం స్ట్రాంగ్గా ఉండి ఈ విషయంలో హెల్ప్ చేయగలిగే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే నాకు కమ్యూనికేషన్లోకి రండి. సో మీ హెల్ప్ ద్వారా సాఫ్ట్వేర్ని ఇన్స్టాల్ చేసుకునేసి ఫర్దర్ స్టెప్స్ వెళ్ళడానికి సోర్స్ ఉంటుంది. సో దయచేసి EC ఫ్యామిలీ రెస్పాండ్ అవ్వండి. ఎవరైనా కూడా నాకు తెలిసి మన ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్నారు కొందరు. అంటే మీరు ఎక్కడున్నారో నాకు తెలియదు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకు తెలియదు. సో వచ్చి మన సిస్టంలో మీరు అంటే రావాల్సిన అవసరం కూడా లేదు. మనకు టీమ్ వ్యూవర్ కానీ ఇలాంటివి తీసుకునేసి మీరు డైరెక్ట్గా ఇన్స్టాల్ చేయొచ్చు. సో మీ హెల్ప్ ఉంటుందని, ఖచ్చితంగా ఈసీకి ఆ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. సో నాకు తెలిసి ఈ వీడియో ప్రతి ఒక్కరు చూస్తారు మన ఫ్యామిలీ మెంబర్స్. ఖచ్చితంగా EC సపోర్ట్ ఇప్పుడు కావాలి. మీ సపోర్ట్ కోసమే నేను ఈ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మీలో మంచి మంచి టెక్నీషియన్లు ఉన్నారు. మనకు అడోబ్ ప్రీమియర్ ఇన్స్టాల్ చేయగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమ్మీడియట్ రెస్పాండ్ అవ్వండి, ఈసీకి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఈసీలో ఎంతోమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు వాళ్ళు సినిమాలు చేసి రెడీగా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం మీ సపోర్ట్ ఉంటుందని కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా మన ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. వాట్సాప్లో కమ్యూనికేషన్లోకి రండి. కమ్యూనికేషన్లోకి వచ్చే ప్రాసెస్లో కాల్స్ ఏం చేయొద్దు, నాకు మెసేజ్ చేయండి, నేనే కాల్ చేస్తాను మీకు. సో ఈసీకి సపోర్ట్ చేస్తారని, అలాంటి టెక్నీషియన్స్ నా ఈసీలో ఉన్నారని అనుకుంటున్నాను. Please support EC. Thank you so much. Love you.